మహాదేవుడైన యేసు ప్రభువారిని ఆరాధన చేసుకున్నాము. ఈ ఆరాధన చాలా చాలా గొప్పది. ఈ ఆరాధనలో సత్యం ఉన్నది, ఈ ఆరాధనలో జీవం ఉంది, ఈ ఆరాధనలోనే మరి సకలమైన పోషణ, పునరుద్ధానం, జీవము అనేది ఉన్నది కాబట్టి ఈ ఆరాధన చేసుకున్నాం మనం. కనుక ఆరాధన అనేది ఇందులో ఉన్న ఆరాధన ప్రపంచం మొత్తం జరిగే ఆరాధన. ఈరోజు ఏదో ఒక మూల జరిగే ఆరాధన కాదు, లేకపోతే ఏదో ఒక రాష్ట్రానికి జరిగే ఆరాధన కాదు, ఒక దేశానికి జరిగే ఆరాధన కాదు, యావత్ ప్రపంచానికి జరిగే ఆరాధన. కనుక అలాంటి ఆరాధన మనం చేసుకున్నాము. కనుక మనం ప్రకటన గ్రంథం చూసుకుంటూ వస్తున్నాము. ప్రకటన ఎందుకంటే మనం చెబుతున్నాము, ప్రకటన యోహాను గారు చెప్పారు, రాబోయే రోజులు ఏ విధంగా ఉంటే, రాబోయే దినములు కానీ, నెలలు కానీ, సంవత్సరాలు కానీ ఏ విధంగా ఉంటాయి అనేది ప్రకటన గ్రంథంలో చేశాడు ఆయన, ప్రకటన చేశాడు. మనం కూడా ఆ ప్రకటన చేస్తున్నాం. అంటే భూమి తలకిందులైపోవటం, ఆకాశం ఉండదు, భూమి ఉండదు, కొత్త భూమి కొత్త ఆకాశం వస్తుంది, పంచభూతాలు లయమైపోతాయి, నక్షత్రాలు ఉండవు, ఏమి ఉండవు, ఇవన్నీ కూడా ఆయన చెప్పాడు. కనుక మనం అలాంటి దాన్ని మనం ఆ ప్రకటన గ్రంథంలో చదువుకున్నాం. మనం కూడా ప్రకటన చేస్తున్నాం వాళ్ళకి, భూలోకం కూడా నశించిపోద్దాం. కనుక అలాంటి మరి లయమైపోద్ది, నశించిపోవడమే కదా, అసలు లయమైపోద్ది, పంచభూతాలు లయమైపోతాయి అన్నీ కూడా. అలాంటి గొప్పదైన ఆరాధనలో ఉన్నాం మనం. మనం చూసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఒకటో అధ్యాయం అయిపోయింది, ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం అయిపోయింది. రెండో అధ్యాయం వచ్చాం. రెండో అధ్యాయం వచ్చేసరికి ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలా వ్రాయము, 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని 7 దీపస్తంభాల మధ్య సంచరించి వాడు చెప్పు సంగతులు ఏమనగా, ఇక్కడ చూడండి వాక్యంలో మనం ఎఫెసీలో రాసిన పత్రిక అది ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం అంతా అయిపోయింది. రెండో అధ్యాయంలోకి వచ్చాం. రెండో అధ్యాయంలోకి వచ్చాక ఏముందంటే, ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు రాయము. ఎఫెసులో ఉన్న సంఘానికి దూతకి రాయము అంటే అక్కడ సంఘానికి రాస్తున్నాడు. ఆ సంఘానికి రాస్తున్నాడు. ఆ సంఘం దగ్గర ఈయన ఎట్లా వెళ్తున్నాడంటే, 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని 7 దీపస్తంభాలను సంచరించి వాడు చెప్పు సంగతులు అనగా, 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకుని 7 దీపస్తంభముల మీద సంచరించేవాడు ఎవరన్నా ఉన్నారా? 7 దీపస్తంభాల మీద సంచరించేవాడు ఏం చెప్తున్నాడు? ఏం చెప్తున్నాడంటే, ఎఫెసు సంఘానికి కొంత లోపం ఉన్నది, అది సరి చేసుకోవాలి అని చెప్పేసి అది ఆరాధనలో వాళ్ళు ఏ ఇష్టానుసారంగా తన ఆరాధన చేస్తున్నారు అని చెప్పేసి ఆరాధన వాళ్ళు దాన్ని ఆ విధంగా అది చేసేది, ఈ విధంగా ఆరాధన చేయాలని కొన్ని మాటలు మనం చూసుకున్నాం. అయితే ముందుగా చూసుకున్నాం అపొస్తలుల కార్యాలు 18వ అధ్యాయానికి వెళ్దాం. అపొస్తలుల కార్యాలు 18వ అధ్యాయానికి వెళ్దాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, ఎఫెసు సంఘం గురించి ఏమున్నది అనేది అక్కడ మనం చూద్దాం ఒకసారి.
అతడు చదువుతాను. అపొస్తలుల కార్యాలు 18వ అధ్యాయము 11వ 10వ వచనం చదువుకుందాం. నేను నీకు తోడే ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీద ఎవడు రాడు, ఈ పట్టణంలో నాకు బహు జనమున్నదని పౌలుతో చెప్పగా అతడు వారి మధ్య దేవుని వాక్యం బోధించుచు ఒక సంవత్సరం మీద 6 నెలలు అక్కడ నివాసం చేసెను. అసలు ఈ ఎఫెసు సంఘంలో పౌలు గారు ఎక్కువ కూడా ఎంతకాలం ఎక్కువ కాలం ఉన్నది ఎఫెసు సంఘంలోనే ఎక్కువ కాలం ఉన్నారు పౌలు గారు. ఎంత సంవత్సరం 6 నెలలు అక్కడ ఉంటేనే అక్కడ జనం అందరూ కూడా మారారు. ఆడ మారకపోవడానికి కారణం ఏంటంటే ఎఫెసు రాసిన పత్రిక వెళ్దాం. మారకపోవడానికి కారణం ఏంటంటే అక్కడే ఉన్నారు. అపొస్తలుల గారు వాళ్ళు మారబోటు సంవత్సరం 6 నెలలు. ఈ పౌలు గారు ఎక్కడ కూడా అన్ని సంవత్సరం 6 నెలలు ఉండి సంఘంతో సేవ చేయించుకున్న వాళ్ళు ఒక ఎఫెసు సంఘం వాళ్ళు మాత్రమే. చాలామంది కూడా చాలా చిత్ర విచిత్రంగా మారిపోయారు. కానీ ఎఫెసు సంఘం వాళ్ళు మాత్రం మారలా, అంత తొందరగా మారలేదు వాళ్ళు. వాళ్ళు ఆసియా ఖండంలో మిక్కిలి గొప్ప పట్టణం ఇది. ఇది ఎఫెసు సంఘం అనేది ఆసియా ఖండంలో గొప్ప మిక్కిలి పట్టణం. సుర్నాకి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వీరు శ్రేష్టమైన రాళ్ళుగా ఉంటారు. ఇది శ్రేష్ఠ రాయిలో శ్రేష్టమైన రాయిగా ఉంటారు. వీళ్ళు అర్తెమిదేవి డయానా ప్రపంచంలో ఒక ఇంత దేవాలయం కట్టడానికి 225 సంవత్సరాలు పట్టింది. అక్కడ ఏంటంటే వాళ్ళు ఎందుకు తొందరగా మారలేకపోయారంటే అక్కడ ఎఫెసు సంఘంలో పెద్ద ప్రపంచంలో ఒక ఇంత అయినా ఇంత గుళ్ళు ఉన్నాయి. అక్కడ ఏ గుళ్ళు ఉన్నాయి? అర్తమాదేవి డయానా అనేది పెద్ద పెద్ద గుళ్ళు ఉన్నాయి అక్కడ. ఇది చాలా ప్రపంచంలో ఒక ఇంత ఇవి. అందుకని ఎఫెసు సంఘస్థులు చాలా తొందరగా మారలేకపోయారు. కనుక అందుకనే పౌలు గారు అక్కడ సంవత్సరంన్నర కాలం ఉండాల్సి వచ్చింది. సంవత్సరంన్నర కాలం ఉంటే కానీ అక్కడ ఎఫెసు పట్టణానికి చాలామంది కూడా మార్పు చెందుతూ వచ్చారు.
కనుక వాక్యం, అలాంటి వాక్యం చదువు ఏమంటాడంటే, దేవుని ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఉంటుంది, దేవుని చిత్తం వలన క్రీస్తు యేసు అపొస్తలుడైన పౌలు ఎఫెసులో ఉన్న పరిశుద్ధులను క్రీస్తు యేసునందున్న విశ్వాసులైన వారికి శుభమని చెప్పినది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీ కృపా సమాధానం కలుగును గాక అని అక్కడ వాక్యం ఏంటంటే, ఉచితముగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి దేవుడు స్తుతించబడును గాక. అంటే ఆరాధనకు ఆయన మాత్రం యోగ్యుడు. ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహించెను. ఎట్లా అనగా తన ప్రియుని యందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన, చూడండి ఇక్కడ ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమ కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమే దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తన కుమారులుగా స్వీకరించుటకై మనల్ని మనం ముందుగా కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులము నిర్దోషులము ఉండవలెనని జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచెను. అయ్యా, ఉచితముగా మనకి అనుగ్రహించిన యేసుక్రీస్తు యొక్క కృపా మహేశ్వరము బట్టి అని ఇక్కడ పౌలు గారు సంవత్సరంన్నర కాలం ఇక్కడ ఉంటే ఆ అర్తెమాదేవి డయానాను వదిలిపెట్టి రావడానికి చాలా టైం పట్టింది. సంవత్సరంన్నర కాలం అక్కడ ఆయన సేవ చేస్తే కానీ అంత టైం పట్టింది. చూద్దామా అది కూడా అపొస్తలుల మళ్ళీ అక్కడికి వెళ్దాం. అపొస్తలుల కార్యాలు 18, 19 వచనాల్లో ఉంటుంది. ఎవరు ఈ అర్తమాదేవి డయానా ఎవరంటే ఏ విధంగా ఉంటారంటే వీళ్ళు అసలు మామూలు పెద్ద గుళ్ళు ఇది. ప్రపంచంలో ఒక ఇంత గుళ్ళు ఇది. ప్రపంచంలో ఒక ఇంత గుళ్ళు ఇవి అనమాట. ఇంతలో ఒక ఇంత ఇవి. చూడండి, ఇక్కడ నుంచి చదువుతూ చూడండి. ఆ కాలమందు క్రీస్తు మార్గమును గురించి చాలా అల్లరి అల్లరి కలిగెను. చూడండి, సంవత్సరాన్ని బట్టి సేవ చేస్తుంటే ఆయన ఇంకా అల్లరే జరిగింది ఎఫెసు సంఘంలో. ఇది మనం మూలపాఠం చదువుకున్నాం, ప్రకటన 2వ అధ్యాయం 1వ వచనం. దానికి అనుసంధానముగా ఈ ఎఫెసు సంఘదూతకి ఈ విధంగా రాశాడు పౌలు గారు. ఏలయనగా దేమెత్రియు ఒక కంసాలి, దేమెత్రియు అతను ఒక కంసాలి అర్తెమిదేవికి ఎండు గుళ్ళు చేయించడం వలన ఆ పని వారికి మిగులు లాభం కలగజేయుచుండెను. ఈ కంసాలి అతను ఏం చేశాడంటే అర్తెమిదేవికి ఎండు గుళ్ళు చేయించడం వలన ఆ పని వారికి మిగులు లాభమని ఎండు గుళ్ళు చేయించాడు ఒక కంసాలి. ఇది దేనికి? అర్తమాదేవికి. అదంటే అర్తమాదేవికి అన్న చిన్న గుడా కాదు, ప్రపంచంలో ఇంతైన గుడి అది, పెద్ద గుడి అది.
అలాంటి గుడికి మరి కంసాలి ఎండితో తయారు చేసిన వస్తువులన్నీ తీసుకొచ్చి అర్తెమిదేవికి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, అతడు వారిని అట్టి పని చేయు ఇతరులను గుంపు కూర్చి, అయ్యలారా, ఈ పని వల్ల మనకు జీవము బహు బాగుగా జరుగుతున్నదని మీకు తెలియని. అబ్బా అబ్బా అబ్బా, ఇది అసలైంది. ఈ పని వల్ల ఏం జరుగుతుందంటే వాళ్ళకే జీవము దొరుకుతుంది. ఏ జీవం? ఈ జీవం, శరీరమైన జీవం దొరుకుతుంది. ఆత్మ సంబంధమైన జీవము కాదు ఇది. కనుక ఆత్మ సంబంధమైన జీవం వేరు, శరీర సంబంధమైన జీవం వేరు. కనుక ఇగో జీవము దొరుకుతుంది. అయితే చేతులలో చేయబడిన దేవతలు కావని ఈ పౌలు చెప్పి ఎఫెసులో మాత్రం కాదు, పౌలు గారికి వెళ్ళి ఈ దేవతలు కావని పౌలు గారు వెళ్ళి చెప్పాడు. అక్కడికి అంత పెద్ద గుళ్ళో ఎన్ని దేవతలు పెట్టారో, బోళ్ళ దేవతలు పెట్టారు. ఇవన్నీ కావని చెప్పేసి ఎఫెసు పట్టణానికి ఆ గుడి దగ్గరికి వెళ్ళి ఈ దేవతలు కావు అని చెప్పేసి ఆయన చెప్పినందుకు చెప్పేశాడు. ఎఫెసులో మాత్రమే కాదు, దాదాపు ఆసియా అంతటా బహుజనము ఒప్పించి తిప్పి ఉన్న సంగతి మీరు చూసి విని ఉన్నారు. మరియు మన వృత్తి యందు లక్ష్యము తప్పిపోవటమే కాక మహాదేవి అర్తెమిదేవి గుడి కూడా తృణీకరింపబడి ఆసియా ఖండంలో పెద్ద గుడిది తృణీకరింపబడి ఆసియా ధనంతలో భూలోకమందు పూజించబడుచున్న ఏమో ఒక గొప్పతనం తొలగిపోవాలని భయముతో చూస్తున్నది. వారితో చెప్పిన వారు విని రౌద్రముతో నిండిన వారై ఎఫెసులో అర్తెమిదేవి మహాదేవి, ఇక ఎఫెసులో ఈ దేవి ఇక ఏమే అర్తదేవి ఎవరంటే మహాదేవి, అర్తెమిదేవి, మహాదేవి, అర్తెమిదేవి, ఇది పూజ చేయడమే వాళ్ళు, దీన్ని పూజ చేసుకోవడమే. సత్యం అనేది, పునరుద్ధానం అనేది, పునరుద్ధానం గల దేవుడు అనేది, జీవము గల దేవుడు, సత్యము గల దేవుడు, సజీవ గల దేవుడు, మరణాన్ని జయించిన దేవుడు వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. చూడండి, ఒక కంసాల ద్వారా ఎంత రాతంతం అవుతుందో. ఎండుగుళ్ళు తయారు చేసినది. ఎఫెసీయులారా, అర్తెమిదేవి మహాదేవి అని కేకలు వేసిరి. పట్నం గలిబిలి ఉండెను. అంత పెద్ద పట్టణమే గలిబిలైపోయింది, గలిబిలిగా ఉండెను. మరియు వారు పౌలుతో ప్రమాణము ఇచ్చిన మాసిదోని వారైన గాయియును అరిస్తార్కును పట్టుకొని దోమిటిగా నాటకశాలలో చూడబడిరి. పౌలు జనులు సభ వద్దకు ఎల్లదలిచెను, కానీ శిష్యులు ఎల్లనీయలేదు. మరియు ఆసియా దేశాధికారులు కొందరు అతని స్నేహితులై ఉండి అతని వద్దకు వర్తమానం పంపి నువ్వు నాటకశాలలో వెళ్ళవద్దని అతన్ని వేడుకొనిరి. ఆ సభ గలిబిలిలో ఉండెను కనుక కొందరు ఇలాగన కొందరు అలాగన కేకలు వేశారు. అబ్బా, ఏం కేకలు వేశారండి బాబు!
కొందరు ఎలా, కొందరు ఎలా, కొందరు అలా, కొందరు ఎలా, అసలు ఏం లేదు. గుడి దగ్గర ఎంత చిందరమిందరం చేస్తున్నారంటే, ఎంత అల్లరి చేస్తున్నారంటే అసలు చూడండి, వాక్యం క్లీన్గా ఉంది. ఆ సభ గలిబిలిగా ఉండెను కనుక కొందరు ఎలాగైనా కొందరు అలాగైనా కేకలు వేసిరి. తామెందుకునైనా ఏ నిమిత్తం కూడుకొని ఉన్నారో చాలామందికి తెలియలేదు. అసలు ఎందుకు వచ్చారో గుడికి కూడా తెలవటం లేదు. అప్పుడు యూదులు అలెగ్జాండరును ముందుకు త్రోయగా కొందరు సమూహంలో నుండి అతనికి ఎదుటికి వచ్చిరి. అలెగ్జాండర్ సైగ చేసి జనులతో సమాధానం చెప్పవలెనని ఉండెను. అయితే అతడు యూదుడని వారు తెలుసుకున్నప్పుడు అందరూ ఏకశబ్దంతో 2 గంటల సేపు ఎఫెసీయుల అర్తెమిదేవి మహాదేవి అని కేకలేసారు. అబ్బా అబ్బా, చూడండి, ఒక గుడి దగ్గర అర్తెమిదేవి మహాదేవుని 2 గంటలు కేకలేశారు. 2 గంటలు కేకేశారండి. మనం పునరుద్ధానం గల దేవుణ్ణి 2 గంటలు ప్రార్థన చేయలేకపోతున్నాం. చూడండి వాక్యం ఎంత ఎంత తేటగా ఉందో. 2 గంటలు ప్రార్థన చేయలేకపోతున్నాం. అసలు 2 గంటలు ప్రార్థన చేసిన వాడు చేయొత్తండి. నేను రోజు 2 గంటలు ఏంటి, 3 గంటలు చేస్తున్నా, 4 గంటలు చేస్తున్నా, నేను ఆరాధన ఏంటి, ప్రార్థన ఏంటి, మరి నేను ఉపవాస ప్రార్థన ఏంటి, ఎన్ని చేస్తానని చెప్పేసి చేయొత్తండి. ఒక్కళ్ళు ఎత్తలేరు. ప్రార్థన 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 అని కలవరిచ్చాడు విశ్వాస వీరులు. ఎవరు? మన దైవజనుడైన భక్త సింగ్ గారు రోజుకి 18 గంటలు ప్రార్థించాడు. దేవుని అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చూశాడు. చేయించి చూడటమే కాదు, చేయించాడు కూడా. ప్రార్థనలో అంత శక్తి ఉన్నది కనుక మన ఆరాధన చూడండి, ఇట్లా అర్తెమిదేవి మహాదేవి అర్తెమిదేవి మహాదేవి అని ఆరాధన చేస్తున్నారు వాళ్ళు. అట్లా అక్కడ అసలు ఎంత గొప్ప ఆరాధన చేస్తున్నారంటే 2 గంటలు చేశారు. అప్పుడు అని మహాదేవుని కేకలు వేసి అంతటా అప్పుడు ఊరు కర్ణగారు ఉండేవారు. అంతటా కర్ణం సమూహమును సముదాయించి, ఎఫెసీయులారా, ఎఫెసీయులు పట్టణం అర్తెమిదేవి మా అర్తెమి మహాదేవికి ధూపత్వం వద్ద ఉండి పడిన మూర్తిని పాలకులైన ఉన్నదని తెలియని వాడు ఎవడో? అసలు ఈ అర్తెమిదేవి మహాదేవిని తెలని వాడు ఎవడు అసలు? ఆగండి అని చెప్పేసి ఈ యొక్క గలిబిలంతా ఆగండి అని చెప్పేసి ఆయన ఊరికి కర్ణం, అప్పుడు కర్ణం మాట వినేవాళ్ళు అందరూ. ఇప్పుడు లేరులే, ఇప్పుడున్న వాడు ఆ మాట ఎవరు వినట్లేదు. ఎందుకంటే శాసనాలు, కొన్ని శాసనాలు మా తీసుకొచ్చింది వాళ్ళే. అందుకని ఆ కర్ణాల వ్యవస్థ కూడా రద్దు అయిపోయింది. కనుక అప్పుల్లో కర్ణగారు ఉన్నారు కాబట్టి ఆ కర్ణం గారు సముదాయించాడు. అసలు అర్తెమిదేవి మహాదేవి తెలని వాడు ఎవడు? ఎందుకు ఈ తగాదులు, ఈ గలిబిలి ఏంటి ఏంటి 2 గంటలు అని చెప్పేసి ఆయన సముదాయించాడు. ఆగండి అని సముదాయించాడు.
సముదాయించి, ఎఫెసీయులారా, ఎఫెసీయుల పట్టణం అర్తెమిదేవి మహాదేవికి దీపంతో పడిన మూర్తికి పాలకురాయలు ఉందని తెలియని వాడు ఎవడో? ఈ సంగతులు నిరాక్షేపమైన కనుక మీరు శాంతం కలిగి ఏదో అత్తురుపడి చేయకుండా అవశ్యమును మీరు ఈ మనుషులు తీసుకొని వచ్చితిరి. వీరు గుడి దోచిన వారు కారు, మన దేవతలు దూషించలేదు. దేవతలకి అతనికి కూడా ఉన్న కంసాలని ఎవరి మీద వ్యవహారమైన ఏదైనా ఉన్న యెడల న్యాయసభలో జరుగుతున్నవి, అధిపతులు ఉన్నది. ఏమండి చూడండి ఎంత క్లీన్ చెప్తున్నా. ఈ మనుషులు ఇక్కడ క్లీన్గా రాశారు చూడండి. మీరు ఈ మనుషులు తీసుకొని వచ్చేది ఎవరు? పౌలు గారిని, ఇంకా మన గాయిని, ఇంకా అరిస్తర్కును ఈయన పట్టుకొని అక్కడే న్యాయశాల దగ్గర తీసుకెళ్లారు. ఈ మనుషులు మీరు ఈ మనుషులు తీసుకొని వచ్చి వీరు గుడిని దోచిన వారు కారు, మన దేవతను దూషింపలేదు. అసలు మీ ఎందుకు ఇక్కడ వాక్యం అసలు దూషించకపోయినా దూషించనని చెప్పేసి మీద రాస్తుంటే ఇక్కడ దూషించటం లేదు అసలు. వాళ్ళు చేసుకునేదో వాళ్ళు చేసుకుంటున్నారు, మనం చేసుకున్నాం మనం చేసుకుంటున్నాం. దాంట్లో సత్యం ఉందనేది బయటకు వస్తుంది. కనుక ఈ మనుషులు తీసుకొని వచ్చి వీరు గుడిని దోచిన వారు కారు, మన దేవతలను దూషింపలేదు. దేమేత్రికి అతని కూడా ఉన్న కంసాలకును ఎవరి మీదైనా వ్యవహారం ఏదైనా ఉన్న యెడల న్యాయసభలు జరుగుతున్నవి, అధిపతులు ఉన్నారు కనుక వారు ఒకరితో ఒకరు వాజ్యమాడవచ్చును. అయితే మీరు ఇతర సంగతుల గురించి ఏమైనా విచారణ చేయవలని ఉంటే అది క్రమమైన సభలో పరిష్కారం అగును. మనం ఈ కలిబిలిల గురించి చెప్పదగిన కారణం ఏమీ లేనందున నేడు జరిగిన అల్లరి గురించి మనల్ని విచారణలోనికి తెత్తురేమో భయం అవుతున్నది. ఇట్లు గుంపుగూడినందున తగిన కారణం చెప్పజాలను వారితో అనెను. అతడు ఇలా చెప్పి సభను ముగించెను. అబ్బబ్బా. ఆ తర్వాత 20వ అధ్యాయం. ఆ అల్లరి అణిగిన తర్వాత పౌలు శిష్యులు తన వద్దకు పిలువనంపించి హెచ్చరించిన మీదట వారి ఎదుట సెలవు పుచ్చుకొని మాసిదోనికి వెళ్ళుటకు బయలుదేరెను. అక్కడ నుంచి చక్కగా అధ్యాయ ఎఫెసు సంఘంలో జరిగిన సిచ్యువేషన్. అక్కడ రెండు అర్తెమిదేవి మహాదేవి అని, డయానా అని ఇంకా గుళ్ళు ఉన్నాయి. పెద్ద పెద్ద గుళ్ళు ఉన్నాయి. ఏది ప్రపంచంలో ఇంతైన గుళ్ళు ఉన్నాయి. అక్కడ నుంచి జనం రావడానికి పౌలు గారు సంవత్సరం బట్టి, సంవత్సరంన్నర బట్టి సేవ చేశారు. సేవ చేస్తే కానీ అక్కడ జనం మార్పు రాదు. మార్పు వచ్చింది. ఎఫెసు సంఘస్థులు కూడా మారిపోయారు. మనం మూలపాఠం ఏం చూస్తున్నామంటే ప్రకటన 2వ అధ్యాయం 1వ వచనం. ఎఫెసులో ఉన్న సంఘపు దూతకి ఇలా వ్రాయుము, 7 నక్షత్రముల తన కుడి చేత పట్టుకుని 7 దీపస్తంభాల మీద సంచరించువాడు చెప్పు సంగతులు ఏమనగా, ఏమనగా అంటే ఈ ఎఫెసు సంఘంలో ఉన్న లోపాలు ఆ స్థితి నుంచి వచ్చారు వాళ్ళు.
ఎఫెసు సంఘస్థులు ఏ స్థితి నుంచి వచ్చారంటే పెద్ద గుడి నుంచి బయటకు వచ్చారు. కనుక అలాంటి వాక్యము మనం ఈరోజు చూసుకుందాం. చూసుకుని మరి దేవుణ్ణి ఆ విధంగా దేవుణ్ణి ఆరాధన చేసుకుందాం. కనుక ఇంకా చూసుకుని పోతే కొరింథీయులు 15 అధ్యాయం 29లో, కొరింథీయులు రాసిన పత్రిక ఇంకా ఉంటుంది, చాలా ఉంటుంది. అక్కడ 15 అధ్యాయం 29, కొరింథీయులు రాసిన పత్రిక 15 అధ్యాయము, 1 కొరింథీ 15 అధ్యాయము 29. 15 20, 1 కొరింథీయులు రాసిన పత్రిక 15:29. 15:29లో ఏముంటుందంటే చూడండి, ఇట్లు కాని ఎడల మృతుల కొరకైన బాప్తీసం పొందిన వారేమి చేతురు? మృతులైన మాత్రము లేపబడిన వాడి ఎడల మృతుల కొరకు వారు బాప్తీసం పొందిన ఎలా? మరియు మేము గడియ గడికి ప్రాణ భయంతో నుండే. చూడండి, ఎఫెసు సంఘంలో పౌలు గారు సంవత్సరంన్నర సేవ కూడా గడి గడికి ప్రాణ భయంతో ఉన్నాడు. గడి గడికి ప్రాణ భయంతో ఉండనేలా సహోదరులారా, మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు మిమ్మల్ని గురించిన కలిగి ఉన్న అతిశయముతో తోడు నేను దినదినము చనిపోతున్నానని చెప్పుతున్నాను. అప్పటికే పౌలు గారు ఎఫెసు సంఘానికి వచ్చేసరికి వృద్ధ వయసులో ఉన్నారు. వృద్ధుడు, ఆయన పక్కన అందరూ కూడా కుర్రోళ్ళు ఉన్నారు. తిమోతి గారు కుర్రోడే, తర్వాత తీతు కుమారుడే, పీనెహాసు, తర్వాత చాలా మంది కుర్రోళ్ళు ఉన్నారు. ఏది అర్తికి గాయకి వీళ్ళందరూ కుర్రోళ్ళు ఉన్నారు. ఆయన పక్కన శిష్యులు చేసుకున్నాడు చాలా మందిని. గొప్ప సైన్యం ఉంది ఆయనకి అక్కడ. అయినా సరే సంవత్సరన్నర కాలం పట్టింది. మిగిలిన ఆ అతిశయం నేను దినదినము చనిపోతున్నాను అని చెబుతాను. మనిషి రీతిగా నేను ఎఫెసులో మృగములతో పోరాడిన ఎడల నాకు లాభమేమి? మృతులు లేపబడిన ఎడల రేపు చనిపోదును కనుక తిందుము త్రాగుదము, మోసపోకుడి, దుష్టత్వము నుండి నడవడని చెలుపును. నీతి ప్రవర్తన గలవారైతే మేలుకొని పాపం చేయకుడి. దేవుని గురించి జ్ఞానం కొందరికి లేదు. మీకు సిగ్గు కలుగుటకే ఇట్లు చెప్తున్నాను. మృగాల జోలికి వెళ్ళలేదండి ఆయన. మృగాల జోలికి వెళ్తే ఏమి లాభమో అని చెప్పేసి మృగాల జోలికి వెళ్ళ. మృగాలు ఉన్నారు, అప్పటి నుంచి ఉన్నారు, ఇవాళ ఈరోజు ఉండటమే కాదు. మృగాలు అన్నవాళ్ళు అయాల నుంచి ఉన్నారు వాక్యానికి విరుద్ధంగా. కనుక వాళ్ళకి సిగ్గు రావాలని చెప్పేసి మరి వాళ్ళు పౌలు గారు తన తిష్ట సంవత్సరాల తిష్ట అక్కడ వేస్తే కానీ ఎఫెసు సంఘం వారు మార్పు పొందారు. సరైన ఆరాధనలోకి వచ్చారు వాళ్ళు, సత్యమైన ఆరాధనలోకి వచ్చారు. అందుకే భక్తుడు పాట కూడా రాస్తాడు, జీవం గల ఆరాధనలోకి వచ్చారు వాళ్ళు.
ఆరాధనలందుకో, ఆరాధనలందుకో, పాప క్షమాపణ జీవమునిచ్చి కరుణామయ అందుకో, ఆరాధన అందుకో. ఎఫెసీ సంఘంలో ఈ విధంగా, పాపంబున జన్మించి నశించి తిని, లోకంబునాదని ఆశించి తిని, పాపంబు జన్మించి నశించి తిని, లోకంబు నాదని ఆశించి తిని, అయినా నీవు రక్షణివ్వా, అయినా నీవు రక్షణివ్వా, ప్రేమించి పంపితివి యేసు ప్రభుని, ప్రేమించి పంపితివి యేసు ప్రభుని, ఘనత మహిమ నీకేయని హల్లెలూయా గానము చేసేదను, ఘనత మహిమ నీకేయని హల్లెలూయా గానము చేసేదను, పాప క్షమాపణ జీవామునిచ్చి కరుణామయాదుకు ఆరాధనాలందుకు, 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 ఆరాధనాలందుకు. ఆరాధన మాత్రమే ఆయన యోగ్యుడు. ఆరాధన మాత్రమే ఆయన యోగ్యుడు. ప్రపంచం నలుమూల జరిగే ఆరాధన, నలుమూలలే కాకుండా ఐదో దిక్కు పైన కూడా జరిగింది. పరలోక రాజ్యంలో మనం చేరాలంటే పరలోకంలో ఉన్న ఆరాధన మనం అనుభవించాలి. ఇక్కడ పరలోకంలో ఉన్న ఆరాధన మనం ఇక్కడ అనుభవించి, అమ్మా ఎలా చెప్తున్నాను, పరలోకంలో ఉన్న ఆరాధన మనం ఇక్కడ అనుభవిస్తే మనం పరలోక రాజ్యానికి వెళ్తాం, అక్కడ ఆరాధన పాల్గొంటాం. నువ్వు ఇక్కడ సరైన రీతిలో నువ్వు ఆరాధన చేయకపోతే పరలోక రాజ్యంలో ఆరాధన నువ్వు అర్హుడు కాదు, రాలేవు. దా ఇక్కడే క్షమాపణ ఉంది, ఇక్కడే. అక్కడ లేదు, ఆడ క్షమాపణ లేదు. ఆడ ఈ వ్యాధి, బాధ, బలహీనతలు, రోగమైనా సరే బలద్దు రావు, రాలేవు కూడా. మనకు వస్తున్నాయి అంటే మన దగ్గర ఆరాధన సరిగ్గా లేదు. ఆరాధన సరిగ్గా లేకపోతే మనలో వ్యాధి, బాధ, బలహీనతలు వస్తున్నాయి. కనుక మనం అందరం కూడా సమకూడి అందరం కూడా ఆరాధన చేసుకున్నాం. దేవుడి వాక్యం దీవించడం. ఆమేన్.
ఒక నిమిషం, ఈరోజు ఎబ్రాన్ క్యాలెండర్ కూడా చూసుకుందాం. సర్వాధికారి అయిన దేవుడు ఉండి నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడు. ఇది ఆరాధన కనుక 9 నవంబర్ 9 ఇది చలికాలము ఆరవ ఆరాధనలో ఉన్నాం. ఆరో చలికాలం ఇది ఆరవ ఆరాధన 2025 నవంబర్ 9 ఏంటంటే సర్వాధికారి అయిన దేవుడు ఉండి నిరంతరం స్తోత్రం, నిరంతరం ఆరాధన యోగ్యుడైనా ఒకరోజు ఇవాళ ఒక్కరోజే కాదు, నిరంతరం స్తోత్రార్హుడు. కనుక అలాంటి వాక్యం గుర్తు చేసుకొని దేవుడు మరి మనం కొన్ని మాటలు చెప్పుకున్నాం. ఎఫెసీ సంఘాల గురించి, వాళ్ళు ఏ విధంగా శ్రమల నుండి వచ్చారో, మరి ఏ విధంగా అయితే పౌలు గారు సంవత్సరాల బట్టి అక్కడ ఉండి ఏ విధంగా అయితే ఆరాధన సరైన ఆరాధన తీసుకొచ్చారో అందును బట్టి మనం దేవుని మనం అవి గుర్తు చేసుకొని ఆరాధన చేసుకుందాం. దేవుడి వాక్యం దీవించిన గాక. ఆమేన్.